హాయ్ అండి. పొద్దున్న నేను పనిలోకి రానని చెప్పాను కదా. పొద్దున్న పాపం సత్యవతి లెగలేదు. లేకపోతే యాస్మిని సెంటర్లోకి పంపి పాలు తర్వాత టిఫిన్ తేమని చెప్పి, తర్వాత ఈరోజు సండే అని పిల్లలు చికెన్ తేమన్నారని చికెన్ తెచ్చి చికెన్ వండిన తర్వాత సత్యవతి ప్రార్థనకి వెళ్ళిపోయింది. ప్రార్థనకి వెళ్ళిపోయిన తర్వాత నేను పనిలోకి వచ్చేసాను. ఎందుకంటే మాకు కూలి పని మీద మేము ఎక్కువ ఆధారపడతామండి. నేను అసలు యూట్యూబ్ మీద నేను ఎప్పుడూ డిపెండ్ అవ్వను. ఎందుకంటే యూట్యూబ్ ఏ రోజున ఉంటుందో ఏ రోజున పోద్దో నాకు తెలియదు కాబట్టి, మనకు తెలియదు కాబట్టి నేను యూట్యూబ్ మీద ఎక్కువ ఆధారపడను. నేను ఎప్పుడు నేను యూట్యూబ్ ఉన్నా సరే ఎక్కువ శాతం నేను కష్టపడడానికే చూస్తాను. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి ఉన్నదే కూలి పని. అందుకనే నేను కూలి పని అసలు వదిలిపెట్టను. అసలు యూట్యూబ్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం జనం ఎలాగున్నారంటే ఎవరన్నా పైకి వస్తున్నారంటే వాడిని ఏదో రకంగా ఎలాగోలాగని తిట్టి ఎలాగోలాగనే కిందకి లాగేద్దామని చూస్తుంటారు. రెండు రోజులు బట్టి చూస్తున్నారు కదా మీరు వీడియోలోని కామెంట్లు ఇవన్నీ. నాకు నిజంగా చిరాకు వేసుకొచ్చేసి ఇప్పుడు నన్ను తిట్టినా పర్వాలేదు, తర్వాత వీడియోల పరంగా ఏది తిట్టినా పర్వాలేదు, కానీ పర్సనల్గా తిడితే మాత్రం ఎవరికైనా కోపం వద్దండి. యూట్యూబ్ని యూట్యూబ్ లాగానే చూసుకోవాలి. ఇప్పుడు మీరు వీడియో పరంగా తిట్టుకోండి, సత్యవతి ఏంటమ్మా ఇల్లు శుభ్రంగా లేదు, లేదా వంట ఏంటమ్మా అలా చేసావు, లేదా పిల్లల్ని ఏంటమ్మా ఇలా చూస్తున్నావు, లేకపోతే ఇంకోటి ఇంకోటి తిట్టుకోండి, అవి పెద్ద ఎవరు పట్టించుకోరు. అటువంటి బ్యాడ్ కామెంట్స్ ఎవరు పట్టించుకోరు. కానీ సత్యవతి ఏమో ABBULU పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత అలా చేస్తుంది ఇలా చేస్తుంది, ఇటువంటి కామెంట్లు మీకు అవసరం లేదు. ఇప్పుడు మీరు ఇష్టమైతే చూడండి, లేకపోతే మానేయండి. ఇలాగ పర్సనల్గా తిట్టేంత అవసరం మీకు లేదు. అందుకే నాకు చిరాకు వేసుకొచ్చి నేను మమ్మల్ని ఎవరినైతే మమ్మల్ని ఎవరైతే తిట్టారో వాళ్ళని నేను చెడమాట తిట్టేసాను. అక్కడితో నాకు కోపం పోయింది, అంతే. ఆ రోజుతో వదిలిపడదింగాను. మీకు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే కనుక మా వీడియోలు అసలు చూడొద్దు. కానీ పర్సనల్గా తిట్టారంటే మాత్రం నేను ఊరుకొని ముందే చెప్తున్నాను. నేను పనిలోకి అయితే వచ్చేసాను నేను. ఎందుకంటే నాకు చెప్పాను కదా, నాకు కూలి పనే ఎక్కువ నేను ఆధారపడేది. నేను ఇప్పుడు వచ్చేసేసి ఇదిగోండి జోడైతే కోస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇదిగోండి మొత్తం ఆవులకి గేదెలకి సరిపడగా జోడైతే కోస్తున్నాను. అయితే నేను మొన్నటి వరకు పొద్దున్నే వచ్చి మధ్యాహ్నానికి వెళ్ళిపోయేవాడిని. కానీ ఇప్పుడు కాస్త నేను ఎండెక్కకు వచ్చాను కదా, నేను ఈ జోడగట్ట కోసి అదిగోండి మనకి అక్కడ కొట్టుకర్రలు కాపాడుతుంది. ఆ కొట్టుకర్రలు కాడ వేసి ఆ కొట్టుకర్రలు వేసి గేదెలు కావాలకి సాయంత్రం కట్టేయడానికి అక్కడ కొట్టుకర్రలు ఉన్నాయి. ఆ కొట్టుకర్రలు వేసి కింద కన్నాలు చూ చూడాలి. ఆ కన్నాలు గట్ట చూసి వెళ్ళిపోతాను. మనకి రోజు ఐదు వందలు ఇచ్చేవారు, ఈ రోజు మాత్రం మనకి రెండు వందలు ఇస్తారు అనమాట. ఎందుకంటే మనం చేసేది తక్కువ పని, కమర్షియల్ కమర్షియల్ అనమాట ఈ పని. మనకి వస్తాం, ఆయన చెప్పిన మనం చేసుకుంటాం, వెళ్ళిపోతాం. కానీ రోజు అలా కాదు, పొద్దున్న వచ్చి మధ్యాహ్నం దాకా ఉంటాం. ఎందుకంటే ఈ రోజు నేను పొద్దున్నే ఇంటికాడ ఆగిపోయాను కదా సత్యవతి గురించి. అందుకని ఆయన గారు ఏమన్నారంటే, సర్లే జాడు కోసి తర్వాత కొట్టుకర్రలు వేసి ఆ కన్నాలు గట్ట చూడు, ఒక రెండు వందలు ఇస్తానని చెప్పారు. అందుకని నేను ఇంటికాడ ఉంటే మనకి ఏమొద్దని చెప్పి నేను సత్యవతి ప్రార్థనకి వెళ్ళిన తర్వాత నేను పొలం వచ్చేసి ఇదిగోండి ఈ జోడైతే కోస్తున్నాను. ఈ జోడ కోసి ఆ కొట్టుకర్రలు వేసి ఆ పనులన్నీ చూసుకుని నేను ఇంటికైతే వెళ్ళిపోతాను.
నేను పొలం నుంచి వస్తుంటే ఆదిత్య నన్ను చూసి చూసారా ఎలాగెక్కడ ఎత్తుకొచ్చేస్తున్నాడు. ఎంతైనా పిల్లలు పిల్లలేనండి. ఆదిత్య ఇదా గొట్టం ఇది, నన్ను ఎక్కడ చూసారు నువ్వే? నన్ను అదిగో ఆ జేసీబీ కాడ చూశాడండి. నేను పనిలో నుంచి వస్తాం, అదిగో మా ఇంటి పక్కన ఉన్న జేసీబీ కాడ చూసి మా నాన్న వస్తున్నాడు పొలం నుంచి అని ఎగాడెత్తుగా నా కోసం వచ్చేసాడు. ఎంతైనా పిల్లలు పిల్లలే. అరే నుంచో కలిసి వెళ్దాం నుంచో. మా ఏరియాలో ఊడుపులు అయితే మొదలు పెట్టేశారండి. ఇదిగోండి ఇలాగా గొట్లేసి ఊడుపుకైతే సిద్ధం చేశారు. దీని పక్కన ఉన్న చేను ఆల్రెడీ ఊడ్చేశారు. అదిగోండి ఈ ఎకరం పక్కన ఉన్న మొక్క ఊడ్చేశారు. ఇంకా ఊడుపులు అయితే మొదలైపోయినాయి మా ఏరియాలో. నడు అమ్మ నడు. అన్నం వేసేస్తావా? పప్ప
పప్పు సారు.
చింతపండు సారా? పిల్లలకి ఏం వేసి పెట్టు?
పప్పు.
ఏది మొహం ఏది? అలాగుండే తీస్తాను, అలాగుండే సేవగా
సేమ్.
మొహం ఏదో సార్ మామూలుగా ఎట్టు మామూలుగా ఎట్టు పూత అంత ఎంతో కాదు, పూత అంత ఉందండి, తగ్గిపోద్ది ఏముండదు. అన్నం వేసేద్ది కింద అన్నం వేస్తే అన్నం తిని ఈ పక్కన బీరపాదులు ఉన్నాయి కదా, ఆ బీరపాదులు పాకుతాకి కొద్దిగా అంత తాళ్ళు కట్టాలి కిందకి, లేకపోతే ఎక్కడికక్కడ తీగలేసేసేసి ఏది ఆధారం లేక అలా చూస్తున్నాయి. అన్నం తిన్న తర్వాత డాబా పైకి ఎక్కి ఆ తాళ్ళు పైనుంచి కిందకి అలా ఏలాడదీసేసామంటే ఆ తాళ్ళు పట్టుకుని అలాగలగ పైకి బాగేస్తాయి.
బట్టలు మొత్తం ఉతికేసావా? బయట ఖాళీ లేదా లోన్ వేసావా? అవి నిన్న ఉతుకున్నాయా?
నిన్న ఆరు రోజులు ఆ గోడ ఆ గోడ
బట్టలు ఉతుకుతుంటే దవడగట్ట నొప్పి వస్తలేదుగా?
వస్తే మరి ఏం చేస్తావా? ఎవరు చూస్తారట?
అదే మరి కింద బండకేసి కొట్టేటప్పుడు నొప్పి వద్దు కదా. సగం సగం ఉతుకు, బాగా నొప్పిగా ఉంటే మొత్తం అన్నీ అక్కర్లేదు, మళ్ళీ రేపొద్దున సగం ఉతుక్కోవచ్చు. ఈ మొలక మొక్కకే ఇగుళ్ళు తెంపేసింది ఎవరో? గోదలా
కొండలు
తొండలాంటికి తెంపి గోదలై ఉంటారు.
అబ్బా, గోదావరి మొక్కతో పాటు వచ్చేదా?
రాదు రాదు, తొండెక్కిన అసలు ఆనుమాలో లేదు ఇక్కడ. అయ్యో దోసకాయ పాదులు ఇప్పుడు ఇప్పుడు తీగలేస్తారు. ఇదిగో హైబ్రిడ్ కాకరకాయ పాదులు ఇప్పుడు లేచింది. ఇది నాలుగు విత్తనాలు పెడితే ఒక విత్తనం లేచింది అనమాట. సచ్చేసాడు. టమాటా పూత పూసేస్తుంది. ఇది ఇది పూత. ఇది అసలు నలభై ఐదు రోజులకి చెట్టు బాగా పెరిగిపోయి పూత వచ్చేయాలి. అలాంటిది కుండీల్లో పెడతాంలో అంతగా ఎదుగుదల లేదు సరిగదంటే వానాకాలం పెద్ద ఎదగదనుకుంటా, శీతాకాలం మట్టుకి చిటిక్కిన పెరిగిపోయేది. మొన్న టబ్బులో పోసిన తోటకూర విత్తనాలు బాగా మొలిచినాయి. అసలు ఏది మిస్ అవ్వలేదు, పోసినట్లు బాగా మొలిచింది. ఏం పాలకూర అది అక్కడ పీకి ఇక్కడ పెట్టాను. ఈ మొలితే సరే సరే, అది బతికితే సరే సరే, బతకపోతే కనుక కొయ్యలు కూడా మొన్న యూనిఫామ్ కుట్టమని ఇచ్చాం కదా, అవి తెస్తాకి వెళ్ళినప్పుడు పాలకూర విత్తనాలు తెచ్చి ఇందులో పోసేసామంటే ఏది బీరు అవ్వకుండా మొలిచిపోద్ది. తెచ్చేసేవన్నీ
అది లోపల.
గేట్లు వేసే పని అయిపోతుంది తోటి కుక్కలు వచ్చేస్తున్నాయి లోనకే వచ్చి సరిగ్గా మనం తోటకూర విత్తనాలు అయ్యి పోసాం చూడు, చల్లగా ఉందని అట్ల మీదే బొబ్బు ఉంటున్నాయి. అవి పడుకుని నాశనం చేసేస్తుంది. నీ పని అవుతుంది తోటి గేట్లు వేసేసుకోవాలి లోనకి ఏది రాకుండా.
అయితే నేను రేపు నుంచి పనిలోకి వెళ్ళిపోతాను. అయితే మామూలుగా రెగ్యులర్గా
వెళ్ళిపో.
పంపించేస్తాగా పిల్లల్ని. అది రాత్రి పన్నెండింటికి నొప్పి వచ్చిందని డాక్టర్ గారి ఇంటికి వెళ్ళారు. అంటే నేను పిల్లలు ఏడుస్తారని నేను అర్ధరాత్రి కాడ మరి ఎవరో లేకపోతే చూడు, మొన్న యాస్మిని మనం సందకాడ ఏడింటికి వెళ్తేనే డాక్టర్ గారి ఇంటికి మనం వచ్చేప్పటికి ఏడుతుందా. అలాగే రాత్రి నువ్వు పదకొండున్నరకి నొప్పి వచ్చేస్తుందని దవడ ఇంటి పక్క వాళ్ళని బండి వేసుకురామని డాక్టర్ గారి ఇంటికి వెళ్ళారు.
వెళ్ళ.
నన్ను రామన్నా, నేను వస్తాక ఎలా కుదిరిద్ది, పిల్లలిద్దరు ఇక్కడ ఉన్నారు, నువ్వు నేను వెళ్ళిపోతే వాళ్ళు జడుచుకుంటే అర్ధరాత్రి కాడ ఏమన్నారు రా రాత్రి డాక్టర్ గారు?
రెండు ఇంజక్షన్లు చేశారు, నాలుగు ట్యాబ్లెట్లు ఇచ్చారు.
ఇచ్చారు. అది వేసుకున్నా తగ్గిందా? సత్యవతి ఓయ్, ఇంకెలాగ బీరపాదుకి అది గల తీగలు వచ్చేసినాయి కదా, ఆ తీగలకి తాళ్ళు కట్టామంటే ఆ తాళ్ళు అంతా పైకి ఎక్కేస్తాయి. తీగలు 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 చూసి ఎలాగొచ్చినాయో. అయ్యో
కట్టు కట్టు.
ఆ తీగలకి పై పైనుంచి తాళ్ళు వదిలేసామంటే ఆ తాళ్ళు అంటే ఇవి కూడా చక్కగా పైకి పాకేస్తాయి. లేకపోతే వాటికి సపోర్ట్ ఏమీ లేక పాపం అలాగే చూస్తున్నాయి. నీకు ఏదైనా సపోర్ట్ ఉందంటే చాలా లెక్క పాకేస్తాయి. సపోర్ట్ లేకపోతే కొద్దింతా ఎదుగుదల తగ్గుద్ది. ఎక్కేసినట్టే డాబా పైకి. కానీ ఏంటి బెండకాయ మొక్కలు అంటే ఇంకా కాయలు దిగలేదు. ఇదో చిత్రం అంటావా? ఎక్కడికి వెళ్తున్నారా? దా తోళ్ళ తీద్దాం దా సత్యవతి. సత్యవతిరా.
ఏ
ఏ కదా ఇట్రా ఈ తాడు అంతా కొత్తగా ఉన్న తాడు తీస్తుండు,
ఈ కోసుకు కోసుకుపోతుంది.
కోసుకుపోవు అయ్యే ఉండాలి. అట్లకే బాగా ఎక్కుతాయి చక్కగా. నీకు ఆ కొబ్బరి నార తాళ్ళకి కాదు, ఆ కొబ్బరి నార తాళ్ళు బాగా పట్టేస్తాయి ఎక్కుతాయి.
చిన్న చిన్న మంటలు ఎలా పెడతాం? ఇదేనా?
తీసేయి కొత్త ఇది, అవి కాదు పాత కాదు.
ఇదే కొత్తది.
అబ్బాయి అది పాత, అది పొట్లు పోద్ది. ఈ తీగ మొన్న కింద కడిపోయింది, ఇది కట్టరేమో బాబు పైకి. ఇది మొన్న వానకే కింద అడిపోయినట్టుంది. చిన్నపిల్లలు తిరుగుతుంటారు అంతమంది ఇక్కడ. నేను మొన్న గోంగూర పోసాను. ఈ చెట్లు ఇదంతా మొలిచినాయి అనుకో, నాలుగైదు చెట్లు వండించుకుంటే మనకి కోత ఉంటే ఎగురొద్దని మొన్న గోంగూర పోసాను ఇక్కడ.
ఇదిగో చూడు, అది
అది కట్టమంటే నాలుగైదు ఆనబాదు కూడా పాకేస్తుంది అలగలగ. మొన్న ఆనబాదుకి పబ్బు కడదామంటే ప్లేస్ ఎక్కువ లేదు, లేకపోతే పబ్బు కడితే అసలు ఎంత లెక్క పాకేస్తాయో. మొన్న ఆనబాదులు ఇగో ఎక్కువైన పీకేసేసి ఒక్క రెండు పాదులు వండిచ్చాను. ఇది బాగా పాకుతుంది. ఇది సగ్గా కర్రకి కట్టాను అలా పైకి ఎక్కేసేలాగా. ఇదేంటి ఆదివారం వచ్చిందంటే చాలు పిల్లలు గిరిగిద్దులాట ఆడుకుంటాక పైకి వచ్చేసి, మా యాస్మని ఆదిత్యతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు పైకి వచ్చి ఇదిగోండి ఇలాగా గిరిగిద్దులాట ఆడుకుంటున్నారా. ఇందులో మట్టి వేసుకున్నారు.
నేను రోజు పనిలోకి వెళ్ళేది అదిగోండి, అదే పామాయిల తోట. తెచ్చావా తాళ్ళు? ఇదిగో బీరపోదు ఇక్కడ దాకా వచ్చేసింది. ఆనబోదు ఇంకా పాగుతుంది ఇంకా. ఇదిగో పిందులు,
అవేంటి కా పిందెలేనా అన్నీ?
ఇవన్నీ పిందులు. ఇదిగో ఇదో పింది,
పట్టుకోకు.
పట్టుకుంటలే. ఇదిగో ఇవి మళ్ళీ ఇదిగో
నిలబెట్టి.
క్లోజ్లో కంటే వెళ్తుంటే కెమెరా ఫోకస్ పెట్టలేకపోతుంది. ఇదో పింది కాపండి నీకు.
అది తాడుకల నిలై.
తాళ్ళు ఇది ఇలాగ వచ్చినాయి కదా కిందకి, ఇలాగ వచ్చిన వాటికి ఇది ఇలాగ ఎక్కిచ్చేస్తాం. ఇంక ఇలాగ చూడప్పుడు ఎలా పట్టేసుకుని ఇది ఇలా అలా ఎక్కిచ్చేసామనుకో సగ్గా పాకేస్తుంది. ఇదిగో మళ్ళీ ఇది ఒకటి, ఇది ఇలాగ ఇలాగ
అలాగే.
అది చూడు ఎలా పట్టేసుకుంటున్నాయి. కొబ్బరి నార దానికి బాగా కట్టుకుంటాయి.
ఉమ్,
ఇలా పెట్టి వదిలేసామనుకో అంత అయ్యే పట్టేసుకుంటాయి. మనం ఏం చేయక్కర్లే, అంత బాగా పాగుతూనే ఉంటాయి కాబట్టి వెనక్కి ఇది నన్ను కూడా కవర్ చేయాలి.
అవును.
నువ్వు చూడు సగ్గిది అప్పుడు ఎలా పట్టేసుకుందాం.
ఉమ్, ఉమ్,
కొబ్బరి నారదు కదా, ఎంత పట్టు ఉంటుందో అవి పట్టుకుంటాకి.
ఆ. అది అటు సైడ్ వెళ్ళింది చూడు.
ఇటు
అదే.
అయ్యా
ఉమ్, కింద నీ చేతి కాడ పైన.
ఇదా ఇదా
ఇటు ఇటు ఇదిగో.
పాదే నువ్వు అనేది అదా ఇదినా?
ఆ, ఆ, అది. ఉమ్.
అత్త మొత్తం అన్నీ ఎక్కుతాయి అది.
ఉమ్,
కొబ్బరి తోట ఉత్తునే పట్టేసుకుంటుంది,
అవును.
మంచి గ్రిప్ దొరికిద్ది.
ఆ, అలా నుంచి వెళ్ళిపోతుంది.
ఆ.